వెహికల్స్ లైఫ్ ట్యాక్స్ని పెంచుతూ Telangana transport ministry G O number fifty three and fifty four release చేసింది. లక్ష రూపాయల పైన ఖర్చు పెట్టుకునే బైక్ల మీద ఇప్పటి వరకు ట్వెల్వ్ పర్సెంట్ లైఫ్ tax ఉండేది, దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్కి పెంచింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక లక్ష పదివేల రూపాయలు ఎక్స్షోరూమ్ ధర పెట్టి ఒక బండి కొనుక్కున్నారనుకోండి, ఇప్పటి వరకు ట్వెల్వ్ పర్సెంట్ అంటే పదమూడు వేల రెండు వందలు లైఫ్ tax కట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ చేయడం వల్ల పదహారు వేల ఐదు వందలు కట్టాల్సి వస్తుంది. అట్లనే కారు కొనుక్కోవాలనేది చాలామంది డ్రీమ్. ఇప్పుడు కొత్త కారు కొనాలంటే ఖచ్చితంగా పది లక్షల రూపాయలు లేనిది రావట్లేదు. కానీ ఈ Government జీవో ప్రకారం పది లక్షల రూపాయల పైన కారు కొంటే ఇన్ని రోజులు సెవెంటీన్ పర్సెంట్ ఉండేది లైఫ్ tax, ఇప్పుడు దాన్ని ఎయిటీన్ పర్సెంట్కి పెంచింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక పన్నెండు లక్షల రూపాయలు పెట్టి ఒక కారు కొనుక్కున్నారు అనుకుందాం, ఇన్ని రోజులు సెవెంటీన్ పర్సెంట్ అంటే రెండు లక్షల నాలుగు వేల రూపాయలు లైఫ్ tax కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్కి పెరిగింది. దీని ప్రకారం రెండు లక్షల పదహారు వేల రూపాయలు లైఫ్ tax కట్టాలి. అట్లనే ఇరవై లక్షల రూపాయలు దాటితే టూ పర్సెంట్, ముప్పై లక్షల రూపాయలు దాటితే త్రీ పర్సెంట్, యాభై లక్షల రూపాయలు దాటితే ఫోర్ పర్సెంట్, ఇట్లా లైఫ్ ట్యాక్స్లు పెంచుకుంటూ పోయింది. పర్సనల్ వెహికల్స్ మీదనే కాదు, Commercial vehicles మీద కూడా లైఫ్ tax పెంచింది. ఇరవై లక్షల రూపాయల పైన ఖర్చు పెట్టి కనుక మీరు ఒక కమర్షియల్ వెహికల్ కొనుక్కుంటే ఇన్ని రోజులు ట్వంటీ పర్సెంట్ లైఫ్ tax ఉండేది, ఇప్పుడు ట్వంటీ టూ పర్సెంట్కి పెరిగింది. యాభై లక్షల రూపాయలు కనుక పెట్టి మీరు ఒక కమర్షియల్ వెహికల్ కొనుక్కుంటే ఇన్ని రోజులు ట్వంటీ టూ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి పెంచింది. ప్రధానంగా ఈ Commercial vehicles మీద లైఫ్ tax పెంచితే ఆ భారం మార్కెట్ మీదనే పడుతుంది. ఎందుకంటే Commercial vehicles అంటే ఏంటి? రవాణా వాహనాలు, సరుకు రవాణా, మనుషుల రవాణా, ఆటోమేటిక్గా వాళ్ళు ఛార్జెస్ పెంచుతారు. సో ఫైనల్గా మళ్ళీ ఆ భారం కూడా వచ్చి పడేది కామన్ మ్యాన్ మీదనే. ఎట్లా చూసినా ఇబ్బంది పడేది పేద మధ్యతరగతి కుటుంబాల ప్రజలే. పోనీ ఈ ట్యాక్సులు పెంచి తెల్లారి నుంచి అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తారు, అద్భుతంగా మన వీధిలో ఉండే సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి, మన స్ట్రీట్లో ఉన్న స్ట్రీట్ లైట్ ఇమీడియట్గా వెలుగుద్ది, ఇన్ని రోజులు వెలగని స్ట్రీట్ లైట్ ఇమీడియట్గా వెలుగుద్ది అంటే ఉండదు. ఇన్ని రోజులు పనిచేయని నల్ల ఇమీడియట్గా ధారాళంగా నీళ్లు చిమ్మిచి కొడుతుందా అంటే అట్లాంటిది కూడా ఏముండదు. నాలుగైదేళ్ల నుంచి గుంతలు పడ్డ రోడ్డు ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్గా బాగు చేస్తారా అంటే అట్లాంటి ముచ్చట్లు కూడా ఏముండవు. మామూలుగా ఎప్పట్లాగానే నడుచుకుంటూ పోతుంటాయి. కానీ దెబ్బతినేది మాత్రం కామన్ మ్యాన్. ప్రజల బతుకుల్ని బాగు చేయాల్సిన ప్రభుత్వాలు ఇట్లా పన్నుల పేరిట దోపిడీ చేయడం ఇంతకంటే దుర్మార్గం ఇంకోట్లేదు. ఖచ్చితంగా మనం కట్టే ట్యాక్సులతోటే Government లు నడుస్తాయి, కానీ ప్రతిదానికి ఓ లిమిట్ ఉంటుంది. ఇప్పటికే రోడ్ ట్యాక్స్లు, పెట్రోల్ డీజిల్ మీద ఎక్సైజ్ డ్యూటీలు, G S T, income tax, property tax, ఇట్లా అంతేకాకుండా మనం కొనే ప్రతి వస్తువు మీద tax వసూలు చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఇప్పుడు ఈ వెహికల్స్ లైఫ్ tax కూడా పెంచడం వల్ల అది ప్రజలను నడ్డి విరిచినట్టే. ప్రధానంగా రైతులు, అట్లాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, స్ట్రీట్ సైడ్ వెండర్స్, వీళ్ళంతా మోటార్ బైక్స్ కొనుక్కొని వాటి మీద ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళందరికీ ఇది ఎఫెక్టే. చూడడానికి ఇది చాలా చిన్న అమౌంట్ లాగానే అనిపించవచ్చు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా లెక్కలు తీస్తే కొన్ని వందల వేల కోట్లలో ఉంటుంది. ఎక్కడికి పోతుంది ఈ డబ్బంతా? చాలామంది ఏమనుకుంటుంటారంటే అన్ని పెరిగినట్టు ఈ లైఫ్ tax కూడా పెరుగుతుంది అనుకుంటారు. కానీ ఇది పూర్తిగా ఒక శుద్ధ అవాస్తవం. ఎందుకంటే పదేళ్ల కింద యాభై వేలు పెట్టి మనం ఒక బైక్ కొంటే దాని మీద ట్వెల్వ్ పర్సెంట్ lifetax అనుకుంటే ఆరు వేల ఒక వంద రూపాయి. అదే బైకు ఇప్పుడు లక్షా పదివేల రూపాయలకు అమ్ముతున్నారు కంపెనీ వాళ్ళు. సో ఆటోమేటిక్గా పదమూడు వేల రెండు వందలకి ఆ tax పెరిగింది. మళ్ళీ అందులో కూడా టూ పర్సెంట్ పెంచడం, పదహారు వేల ఐదు వందలకు చేయడం, ఇది ఖచ్చితంగా దోపిడీయే. ఇట్లాంటిది ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన అంశం. ఇట్లాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది, ఛానల్ రీచ్ పెరుగుద్ది, ఇట్లాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం దొరుకుతుంది. Thank you.